ఈరోజు ఉతికిన బట్టలు రెండు లోడ్లు. ఇవి ఒక లోడు బట్టలు. ఇవి గంజి పెట్టలే, రేపు పిండుతా. ఇవన్నీ టీసీ పాయింట్లు, అంటే గంజి అవసరం లేదు ఈ పాయింట్లకి, ఉతికి ఎండేసా. ఇవన్నీ ఒక లోడు, ఇవన్నీ గంజి పెట్టినాయి. రామచిలక. ఈరోజు ఉతికిన బట్టలు ఒక లోడు, అన్నీ బ్లూ షైనింగ్ వేసినాయి. ఈరోజు తెల్ల గంజి పెట్టేయలేవు. రెండు లోడ్లు ఉతికినాం, కానీ ఒక లోడే గంజి పిండిన. ఈరోజు చేత కావట్లే, నీరసంగా ఉంది బాగా, కాళ్ళు చేతులు గుంజుతున్నాయి, అందుకని ఇవి కూడా నేను పిండలే. రామచిలక.